అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఇవాళ ఇరవై రెండో అధ్యాయంలోకి వచ్చేసాం మనం. అప్పుడే అయిపోయింది, ఇంకా ఆరు రోజులు అంతే. ఆ రోజు ఈరోజు తీసేస్తే మధ్యలో ఏముంది, అయిపోయింది కార్తీక మాసం. కానీ ఈ కార్తీక మాసంలో పూజ, జపము, దానము, ధర్మము, మంచి చెడు అనేవి మనకు తెలుస్తున్నాయి. అంతేగాని కార్తీక పురాణం చదివితే అదో రకంగా ఉంది, ఇందులో ఇట్టా ఉంది అని మనం వర్ణించటం, విసర్జించడం కాదు. ఇందులో భక్తి ప్రధానం. భక్తిగా చక్కగా చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ అన్నారు మన పెద్దవాళ్ళు. అట్లాగే భక్తిగా చేసుకున్న వాళ్ళకి ఎప్పటికైనా సరే మోక్షం మనకి మార్గం వస్తుంది. మనకి ధర్మంగా నడిచిన వాళ్ళకి ధర్మంగానే చూస్తాడు భగవంతుడు. చూసారండి, ఆ ధర్మమే ఇప్పుడు ఈ పురంజయుణ్ణి ఎలా విజయం సాధించిందో ఇవాళ పురంజయ విజయం గురించి మనం చెప్పుకుంటున్నాం ఈ పురాణం. నిన్న ఏం చేసుకున్నాం మనం? పురంజయుడు భయపడిపోయి ఇంటికొచ్చి బాధపడుతూ కూర్చుంటే ఆ శిశూలుడనే సుశీలుడు అనే బ్రాహ్మడు, వాడి ఇంటి పురోహితుడు, ఏమయ్యా నీకెందుకు ఏడుస్తున్నావు, నీకేం భయం లేదు, విష్ణువును పూజ చేసుకో, విష్ణువును అర్చించు, మేళతాళాలతో వెళ్ళు, చక్కగా పూజ చేయి, నీకు మంచి కొడుకు పుడతాడు, నీకు మంచి విజయం లభిస్తుంది అని హితబోధ చేశాడు. ఆయన చెప్పినట్టుగా ఈ పురంజయుడు చక్కగా విష్ణాలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని పూజించి చక్కగా విజయాన్ని ఎలా పొందాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందుకే చెప్తున్నాను, భగవంతుణ్ణి నమ్మండి, నమ్మిన వారికి నమ్మినంత, చేసుకున్న వారికి చేసుకున్నంత అన్నట్టుగా ఆ భగవంతుడిని చేసుకుంటే ఈ పురంజయుడు ఎలా వృద్ధిలోకి వచ్చాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు అత్రి మహర్షి చెబుతుంది, ఆ పురంజయుడు అయిపోయింది, సుశీలుడు అయిపోయింది కదా. ఇప్పుడు అత్రి మహర్షి ఇంకా ఇలా చెబుతున్నారు, ఎవరితో? అగస్త్య మహామునితో. ఈ విధంగా చెప్తున్నాడు, సుశీలుడు బోధించిన, ఎవరికి? పురంజయుడికి బోధించాడు కదా, సుశీలుడు చేసిన బోధతో పురంజయుడు తక్షణమే విష్ణాలయానికి వెళ్ళి వివిధ రకాల పూలతో, వివిధ రకాల పుష్పాలతో, వివిధ రకాల ఫలాలతో పూజించి తక్షణం విష్ణు పూజించి విష్ణువునికి షోడశోపచారాలతో పూజించి ప్రదక్షిణ నమస్కారాలు కావించి మేళతాళాలతో ఆయన్ని కీర్తించి పారవస్యంతో నర్తించాడు. డ్యాన్స్ కూడా వేశాట ఆయన. అంతేకాదు, బంగారంతో శ్రీ విష్ణు ప్రతిమను చేయించి దాన్ని కూడా పూజలు చేశాడు. దీపమాలికను వెలిగించి అర్పించాడు. ఆ రాత్రంతా విష్ణాలయంలోనే జాగరణ చేశాడు. చేసి పురంజయుడు మరుసటి రోజు ఉదయమే చైన్యతో ఆ రోజు మరుసటి రోజు అంతా చేసి శ్రీమత్ తిరుమలవాస దామోదర హరి ముకుంద దానవ వైరి సామజ వరద దయాపర కామితవర ప్రదాయిక ఘన కారుణ్య నిలయ ఓ నాయనా విష్ణుమూర్తి, శ్రీ రమాప్రియ మునిజన చిత్త నిలయ శంఖ చక్ర గద చారుహస్త శేషశయన రత్నమణి విభూషితాంగ తిరుమలవాస నిత్య భక్తి ప్రసన్న.
నిత్యము చేసిందంతా చేశాను, తప్పైపోయింది, ఇక నుంచైనా సరే నిత్యము మిమ్మల్ని అర్పి అర్చిస్తాను, నాకు వెనకాల నాకు కొండంత అండగా ఉండు నాయన మహానుభావ విష్ణుమూర్తి, నాలుగు హస్తాలతోనూ శంఖము చక్రము ధరించిన స్వామి విను నాయన, నిన్ను నమ్ముకున్నానిగా, నన్ను కాపాడు, నాకు యుద్ధంలోంచి నాకు కొండంత అండగా నాకు వెనకాల నిలబడి నాకు విజయాన్ని సాధించు నాయన అని. సౌము చేయగా వచ్చిరి దివుజులెల్లా వేచియున్నారు వాకిటన్ వెంకటేశ, మేలుకొన వయ్య జగములేలుకొనంగా తిరుమల వాస నిత్య భక్తి ప్రసన్న. చూశారండి, మేమందరం వచ్చాను నాయన నిన్ను స్తవం చేయటానికి, నిన్ను ప్రార్థన చేసుకోవటానికి, మాకు విజయాన్ని సాధించు, లే లేచి మాకు అండగా నిలబడి మాకు ఘనాన్ని సూచించు. తీర్చిదిద్దిన నామము దీప్తిమెలయ ప్రణతిసేయగ వైష్ణవ ప్రముఖులెల్లా కాచియున్నారు వేగ మేల్కొను మనుయ తిరుమల వాస నిత్య భక్తి ప్రసన్న. నేనే కాదు, నాతో వైష్ణవులు కూడా వచ్చారు, మన పురాణ పురాణ పురుషులు కూడా వచ్చారు. నాయన అందరం నీ కోసం చూస్తున్నాం నాయనా మహానుభావ ఏడుకొండలవాడ వెంకటరమణ అని వివిధ రకాల పూలతో పుష్పాలతో పూజ చేసి వివిధ రకాల స్తోత్రాలు ఇలా చేసి కందర్ప కోటి సుందర సుందర పాదార వింద సుజనాన వింద నందాది గోపనుత గోవింద వందనము గైకొనుము వెంకటరమణ. బా ఎంత బాగున్నాయండి ఈ పద్యాలు, ఎంత మధురంగా ఉన్నాయి. కందర్పకోటి సుందర సుందర పాదార వింద సుజనానంద నందాది గోపనుత గోవింద వందనము గైకొనుము వెంకటరమణ. నాయనా సుందరాకారుడివి నాయనా నువ్వు, ఆ అంత అంటే సుందర వదనంతో సుందరాకారుడివై ఉన్నావు నాయనా మహానుభావ, నే చేసి తెలిసి చేసి తెలియక చేసిన తప్పులన్నీ కాపాడి నాకు విజయాన్ని సాధించమని చెప్పి వివిధ రకాల స్తోత్రాలు పద్యాలతో పాడుకుని ఆ స్వామికి నమ కోటి నమస్కారాలు పెట్టుకుని కోటి ప్రదక్షిణాలు చేసి ఘన విజయం సాధించమని స్వామికి నమస్కారం చేసి మళ్ళీ యుద్ధానికి బయలుదేరాడు. బయలుదేరటం మామూలుగా బయలుదేరాడండి. ఆ స్వామి అండుందనుకుని ఏదైనా చూడండి, మనం ఏదైనా పూజ చేసుకుని చక్క ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా మనం ఆరింటికల్లా పూజ అంతా అయిపోయి ఇంటికి వచ్చే బయటకు వచ్చేసరికి ఎలా ఉంటుంది మనసు, అమ్మయ్య ఎంతో ప్రశాంతంగా ఉండి ఆహ్లాదంగా ఉంటుంది. ఆ భగవంతుడిని కూర్చున్నా నుంచున్నా రామ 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 అనుకోవటం, టీవీ పెట్టుకోగానే ఏదైనా దేవుడికి వస్తే నాయన గోవిందా నాయన మహానుభావ అని చంపలేసుకోవటం, ఇవన్నీ కూడా అదొక భక్తిలో పరిపోతాం. అట్లాగే ఈయన తెల్లవార్లు చేశాడు కదా పూజ, అందులో భక్తాగ్రేసరుడు కానీ మదహంకారంతో కొంతకాలం విడిచిపెట్టాడు, కానీ ఇదే సహజంగా భక్తిపరుడు. అటువంటి ఈ భక్తిపరుడైన పురంజయుడు అలా పూజ చేసుకుని మనసు ఆహ్లాదం అనిపించేసి ఇక విజిల్స్ వేసుకుని మన వాళ్ళు చూడండి, ఎవరన్నా గెలిస్తే విజిల్స్ వేసుకుంటూ సైకిళ్ళు బళ్ళు ఎంత స్పీడ్గా వెళ్ళిపోయి బజార్లన్నీ హడావిడి హడావిడి చేస్తారు. అట్టాగే ఈ పురంజయుడు కూడా ఇంకా మన సైన్యం ఉన్నారు కదా, వాళ్ళ సైన్యం, ఆ సైన్యాన్ని తెచ్చుకుని శంఖాలు ఊదుకుంటూ మేళాలు మోగించు ఢమరకాలు కొట్టుకుంటూ ఏనుగుల్ని గుర్రాల మీద ఎత్తుతూ ఆకాశాన్ని అంటుతాయా ఆ గుర్రాలు అని అశ్వాల్ని అంత ఇదిగా తోలుకుంటూ యుద్ధానికి బయలుదేరాడు. ఆ దుందువులు బేరీ మోతలు చూసి అవతల కాంబోజరాజు సైన్యానికి వణుకు పుట్టింది. కాంబోజరాజు ఇందాక మూర్చిపోయాడు అనుకున్నాం కదండి, ఆ మూర్ఛలోంచి ఇప్పుడు మేల్కొనేసరికి అయిపోయిందిరా మన పని, నాకు కుడిభుజం విరిగిపోయింది, ఇంకా నేను ఎందుకు పనికిరాను, వీళ్ళతో మనం చేయగలమా చేయలేమా ఆలోచించుకుంటూ ఉన్నారు. అప్పుడు ఈయన చూడండి క్రమంగా యుద్ధాన్ని దుర్నిక్షయన పరిగణించారు. ఆ రాత్రి పురంజయుడు చేసిన పూజకు సంతుష్టుడైన గరుడ గమన తవ చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం, గరుడ గమన తవ చరణ కమలం మనసిల సతు మమ నిత్యం, మమ తాపమ పాకురు దేవ, మమ తాపమ పాకురు దేవా. చూసారండి, అట్ట విష్ణు స్తోత్రం ఇంకా ఉంది, తర్వాత పాడుకుందాం. ముందు అలా ఈ పురంజయుడు ఆ గరుడ గమనంతో ఆ అంటే గరుడ వాహనం మీద ఉన్న విష్ణుమూర్తిని తలుచుకుంటూ ఆ చేసుకుంటూ ఆ యుద్ధానికి బయలుదేరేసరికి ఆనాటి యుద్ధంలో శత్రురాజులన్నీ తన శక్తి, తన దగ్గర ఎన్ని శక్తులు ఉన్నాయో అన్ని శక్తుల్ని కూడా ఉపయోగించేశాడు. కాంభోజుడు గుర్రాలు, కుర్రాలు, ఏనుగులు, వివిధ రకాల బలాలన్నీ కూడా వేయింకూరి పదాది బృందాలతో దైవకృపంగా పురంజయుడి ముందు చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఎవరండి? కాంబోజరాజు వాళ్ళు. ఓడిపోయేసరికి పురంజయుడి పరాక్రమానికి గుండెలు అవిసిలిపోయిన పగవాళ్ళందరూ కూడా ప్రాణభీతితో రణరంగాన్ని వదిలి తమ తమ రాజ్యాలకు వెళ్ళిపోయారు. అయిపోయింది, నిన్న నుంచి మనం చూపించాం హవా, ఇవాళ పురంజయుడు వచ్చేశాడు, తలాన్ని బలాన్ని పుంజుకున్నాడు. నిన్న ఓడిపోయానని ఏడుస్తూ వెళ్ళేసరి మనం మీసాలు మెలేసి విర్రవీగాం, కానీ ఇవాళ మళ్ళీ వచ్చాడు యుద్ధానికని వచ్చి తన బలాన్ని చూపించేసరికి ఇక మనం వీడి ముందు మనం గెలవలేము, అయిపోయింది అది అయిపోయింది, బతుకుంటే బలుసాకన్నా తినచ్చు అన్నదితో ఆ సైన్యాలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రాజ్యాలకి పరిగెత్తారు. అంతటితో విష్ణానుగ్రహంలో విజయాన్ని పొందిన పురంజయుడు అయోధ్య ప్రవేశం చేశాడు. విష్ణు అనుకూలుడైతే శత్రువులు కూడా మిత్రులు అవుతారు. చూసారని, ఏదైనా మనకి కాలం కలిసి వస్తే, భగవంతుడు అనుకూలిస్తే అనుకున్న పనులన్నీ ఒక్కొక్కసారి అనుకోని పనులు కూడా చకచకా చకచకా అయిపోతాయి. పిల్లాడి పెళ్లి సంబంధాలు చూడటం లేదు, కానీ వాడి లగ్గం తోసుకొచ్చింది అనుకోండి, ఎవరో నాపోటం వచ్చి బలాని సంబంధం ఉందని చెబుతాం, చిటుకును పెళ్లి కుదిరిపోతుంది. అట్టాగే ఈ వీళ్ళ కూడా నుండి భగవంతుడి అనుగ్రహం ఉంటే మనకి ఏదైనా సరే ఇదవుతుంది. అదే భగవంతుడి అనుగ్రహం లేదనుకోండి, అది తాడని తీస్తే పాము అవుతుంది. చూసారు, కూరిమిగల దినములలో నేరములెన్నడు కానవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి.
భగవంతుడి అనుగ్రహం ఉంది, చక్కగా ఉంది అంటే అన్నీ ఉంటాయి. అదే అనుగ్రహం లేదనుకోండి, మనం మంచి మాట చెప్పినా వాళ్ళకు చెడ్డగానే అనిపిస్తుంది. ఏమా మీ అమ్మాయి పెళ్లి కుదిరింది అంటే, ఏం అమ్మాయి పెళ్లి గురించి నీకెందుకు అని ఇంకా మనం తిట్టి పక్కకెళ్ళి నా కూతురు పెళ్లి గురించి అడిగిందని తిడుతుంది. మనం ఎందుకు ఏదో మంచిగా అడుగుతాం, లేకపోతే ఏదైనా ఉందో మంచి సంబంధం చెబుదామనో సదుద్దేశంతోనే అడిగినా మన వల్ల మంచి కానప్పుడు, మన గ్రహస్థితి బాగుండినప్పుడు ఎలా ఉంటుంది? అలా అట్టాగే ఆ విష్ణుమూర్తి అనుకూలం ఎప్పుడైతే పురంజయుడికి లభించిందో అప్పుడు వెంటనే రాజ్యానికి వెళ్ళి శత్రువులందరూ కూడా మిత్రులైపోయారు. ప్రధానంగా దైవబలం చరణంతే అంటే ధర్మాచరణలో ప్రప్రథమైన ఈ కార్తీక మాసంలో ధర్మానుష్ఠంగా ఎవరైతే చూసారండి, ఈ కార్తీక మాసంలో ఆ కార్తీక పౌర్ణమి నాడు పురంజయుడు చక్కగా విష్ణాలయానికి వెళ్ళి స్వామివారిని బంగారంతో చేయించి పూజించి మన తన పుల్లతో పుష్పాలతోనూ అన్నిటితోనూ పూజ చేయించుకున్నాడు. ఆయనకి విధింది కనుక ఈ కార్తీక ఇప్పుడు చెప్పి మనం ఎందుకు అనుకుంటున్నాం, ఈ కార్తీక మాసంలో అందులో తెల్లవారుజామున సూర్యుడు తులారాశి ఉండంగా లేవటము, స్నానము, దానము, జపము అని ఎందుకు చెప్పుకున్నాం? మనకి ఏదన్నా విజయాన్ని సాధించడానికి, ఆరోగ్యం చేరుకుంటానికి, మన కుటుంబము సర్వజనులు అందరూ సుఖంగా ఉండాలనే భగవంతుడు కనీసం ఈ నెలన్నా చేసుకుంటే అందరూ సుఖంగా ఉంటారు అని ఈ కార్తీక మాసం అనేది మనకు పెట్టారు. సేవిస్తారు, వారి సమస్యలన్నీ కూడా, వారి దుఃఖాలన్నీ కూడా చిటికలో మాయమైపోతాయి. అగస్త్య, విష్ణు భక్తి సంధించటమే కష్టతరం. విష్ణుమూర్తి అండి మనకి తొందరగా లొంగడు. బోళాశంకరుడు అయితే నిమిషంలోకి వచ్చేస్తాడు, కానీ విష్ణుమూర్తి మనల్ని పరీక్షిస్తాడు. వీడు నేను పెట్టే పరీక్షలకి తట్టుకుంటాడా తట్టుకోడా అని పరీక్షించి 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 చివరికి మనకి మంచి ఫలాన్ని ఇస్తాడు. అందుకని నేను ఇన్ని పూజలు చేస్తున్నానే నాకేం కలిసి రావట్లేదు, నేను ఇన్ని జపాలు చేస్తున్నానే నాకేం కలిసి రావట్లేదు అని అనుకోకూడదు. ఓర్చుకున్న కొద్దీ తేటనీళ్ళు. భగవంతుడు పూజ మనకేం కలిసి రావట్లేదని దేవుణ్ణి తిట్టటం కానీ, పూజ మానటం కానీ, భగవన్నామస్మరణ మానటం కానీ చెయ్యకూడదు. చేసుకుంటూ ఉంటేనే ఏదన్నా మనకి మంచి మార్గం వస్తుంది. మనలో ఉన్న క్రమశిక్షణ, బుద్ధి అవి కూడా వస్తాయి. మనలో ఉన్న వైరాగ్యం తొలగిపోయి ఆ భగవంతుడి కృపకు పాత్రులవుతాం. సరే కాక ఈ కార్తీక వచన సశక్తితో కలగటం ఇంకా కష్టం. ఈ కార్తీక మాసం కార్తీక స్నానాలు చేయాలని సంకల్పం కలగటం కూడా మన అదృష్టం అండి. ఆ అదృష్టం ఉంటేనే స్నానం చేయాలి, పూజ చేసుకోవాలి, తెల్లవారుజామున లేవాలి అనే ఆరాటం అనేది మనలో వస్తుంది. కష్టం. ఈ కలియుగంలో ఎవరైతే ఈ కార్తీక మాసంలో శ్రీహరి సేవ వదలకుండా చేస్తారో వాళ్ళు శూద్రులైనా సరే, కులంతో పని లేదండి, అన్ని వర్ణాల వారికి కూడా భగవంతుడు నేనున్నాను అని మనకి కొండంత అండగా నిలబడతాడు. వైష్ణవోత్తములుగా పరిగణం. చూసారండి, ఇప్పుడు మీలో ఎవరైనా సరే, ఏ కులం వారైనా సరే ఈ కార్తీక మాసంలో పూజ చేసుకుంటే వాడే మనకు భగవంతుడిగా కనిపిస్తాడు. వాళ్లే వైష్ణవులుగా కూడా ఉంటారు.
వేదలైన పం బ్రాహ్మలైనా సరైనప్పటికీ కూడా ఈ హరిసేవ కార్తీక వ్రతాలు చేయలేని వాళ్ళు ఆ బ్రాహ్మడి కులంతో సమానం కాదండి. బ్రాహ్మలు ఉన్నారు, కార్తీక మాసం చేయరు, ఒక స్నానము దానము చేయకపోతే వాడు బ్రాహ్మణ కులంలో పుట్టినా ఒకటే, ఇంకో కులంలో పుట్టినా ఒకటే, విలువ లేని కులం అది, అంతే. అలాంటిది చక్కగా ఈ కార్తీక మాసంలో అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్ణాల వారు కూడా యథాశక్తిగా చక్కగా ఈ కార్తీక మాసం పూజ, జపము, దాపము, దానము, ధర్మము చేసుకుని న్యాయంగా ధర్మంగా ఎవరైతే నడుస్తారో వారికి హరిహరాదులిద్దరూ అండగా ఉంటారు అని. అట్లా ఉండబట్టే ఈ పురంజయుడు అంత యుద్ధంలో అన్ని ఏనుగులు గుర్రాలు చచ్చిపోయినా, తనకి దెబ్బలు తగిలినా మర్నాడు ఆ స్వామివారి పూజ చేసుకుని ఆ ఆయనకు కృప పాత్రులై రాజ్యాన్ని గెలి గెలుచుకున్నాడు కదండి. ఉత్తమం పొందుతారు. కోరికతో విష్ణు అంచితే తక్షణమే హల్లు తగ్గించినట్లు భావించి అగస్త్య స్వతంత్రుడు గాని పరతంత్రుడు గాని హరిపూజాశక్తుడైన భక్తులకు శ్రీహరి విష్ణు భక్తులకు అన్యోన్య అనురాగ బద్దులై ఉంటారు. భక్తులకు ఇహపరాల రెండింటినీ అనుగ్రహించి రక్షించగలిగిన ఏకైక దైవము ఆ వాసుదేవుడు ఒక్కడే. చూసారండి, ఏదైనా భగవంతుడే మనకి న్యాయం చేసినా, మంచి చేసినా, చెడు చేసినా భగవంతుడే మనకి న్యాయంగా నడుస్తాం. విశ్వమన్నంతటికి ఆ విష్ణుమూర్తి యందు భక్తి ప్రపత్తులు ఉన్నవారికి మాత్రమే ఈ కార్తీక మాసం వ్రతం చెయ్యాలని సంకల్పం కలుగుతుంది. కాబట్టి వేదసమ్మతమైన సకల శాస్త్రసారము, గోప్యము, సర్వవ్రతోన్మము అయిన ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన కనీసం కార్తీక మహత్యాన్ని విన్ని మనస్ఫూర్తిగా విన్నవాళ్లకు కూడా విగత పాపులై అత్యంతము వైకుంఠంలోకి చేరతారు. మహాపూరితమైన ఈ ఇరవై రెండో అధ్యాయాన్ని శ్రద్ధగా కాలంలో పఠించటం వలన మన పితృదేవతలు కూడా తరించి, ఎవరైతే వింటారో వారి పితృదేవతలు కూడా తరించి కల్పాంతరము తృప్తి పొందుతారు సుమా. కనుక ఈ కార్తీక మాసంలో ఇంత విశిష్టత ఉంది కాబట్టి అందరూ కూడా ఎవరికి గోపాల శక్తితో వారు పూజ దపము జపము చేసుకుని ఆ భగవంతుడి కొరకు పాత్రులవమని ఈ అగస్త్య మహాముని చెప్తున్నారు. కార్తీక దామోదర దేవతార్పణమస్తు. ఇరవై రెండో అధ్యాయం సమాప్త.